October పన్నెండు, పదమూడు, పద్నాలుగవ తారీఖుల్లో vrucchika rashivariki oka agniparvatham బద్దలయ్యేటటువంటి వార్త బయటపడబోతూ ఉంది. ఇక ఈ వార్తను విని వృచ్చిక రాశిలో జన్మించిన వ్యక్తులు ఖచ్చితంగా కూడా ఆశ్చర్యపోతారు
శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్పబడును. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు double nine eight nine seven nine four five six zero. మీ యొక్క ఎటువంటి సమస్యలను అయినా ఖచ్చితంగా పరిష్కరించగలరు. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, ఉద్యోగ సమస్యలు, అలానే స్త్రీ పురుషుల వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకి అయినా సరే పరిష్కారం చేయబడును. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి ప్రతి సమస్యను కూడా పరిష్కరించుకోండి. ఇక గురువు గారిని ఎంత నమ్మకంతో మీరు కాల్ చేస్తారో అంతకు మించిన మంచి ఫలితాలను చూడగలుగుతారు. మీరు ఎవరితో చెప్పుకోలేనటువంటి సమస్యలను కూడా పరిష్కరిస్తారు. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకున్న ప్రతి సమస్యను తొలగించుకోండి.
అని చెప్పుకోవచ్చు. మరి October పన్నెండు, పదమూడు, పద్నాలుగవ తారీఖుల్లో ఇక ఈ vrucchika రాశి వారికి ఎలాంటి బాంబ్ blost అయ్యేటటువంటి విషయం అనేది తెలుస్తుంది, ఏ నిజం అనేది బయటపడుతుంది అనేటటువంటి అంశాలను తెలుసుకుందాం. వీడియోని మాత్రం మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా కూడా అర్థమవుతుంది. అలానే మీ జీవితంలో జరిగేది, జరగబోయేటటువంటి అంశాలు, మీరు ఏ రోజున ఏ విధమైనటువంటి వ్యాపారాలు చేయటం వల్ల కలిసి వస్తుంది, ముఖ్యంగా vrucchika రాశి వారికి ఏ రోజు అనేది అనుకూలంగా ఉండదు అనేటటువంటిది తెలుసుకుందాం. మనము ఎప్పుడైనా సరే మన జీవితంలో అనుకూలమైనటువంటి రోజులు ఏవి, ప్రతికూలమైనటువంటి రోజులు ఏవి అనేటటువంటివి గుర్తించినా, లేదా మనం జీవితంలో ఎదగాలి అని చూసినప్పుడు ఒక అంటే మనం జీవితంలో ఎదిగి మంచి పొజిషన్లో ఉండాలి అనుకున్నా, లేదా మన జీవితం అనేది అద్భుతమైనటువంటి మంచి ఫలితాలను పొందాలి అనుకున్నా, మనకి జరగబోయేది ఏదైనా మనం ముందుగానే పసిగట్టినా, మనకు జరిగేటటువంటివి ముందుగానే తెలిసినా ఇక మనకి అద్భుతంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అలా మన జీవితంలో ఏదైనా సరే మనకి ముందుగా పసిగట్టగలిగితే, ముందుగా మనకి జరిగేది తెలిస్తే గనక చాలా మంచి ఫలితాలు ఉంటాయి. తెలిస్తే అలా మనకు ముందుగానే జరగబోయేది జరిగేది తెలిస్తే ఇక మనకు జీవితంలో కష్టాలు అనేవి అస్సలు ఉండవు అని చెప్పుకోవచ్చు. అలానే ఇక మనంత అదృష్టవంతులు కూడా ఇంకొకరు ఉండరు అని చెప్పుకోవచ్చు. మరి ఈ vrucchika రాశి వారికి October పన్నెండు, పదమూడు, పద్నాలుగవ తారీఖుల్లో ఎలాంటి బాంబ్ blost అయ్యేటటువంటి విషయం అనేది తెలుస్తుంది. ఎలాంటి విషయాలపైన వీరికి ఏ విధమైనటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి, వీరు ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలి అనేటటువంటి పూర్తి సమాచారం కూడా మనకు ఈ వీడియోలో ఉంటుంది. వీడియోని మాత్రం vrucchika రాశి వారు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడు మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా కూడా అర్థం అయ్యి మీ జీవితంలో కష్టాలు అనేవి లేకుండా మీరు ముందుకు సాగటానికి ఈ వీడియో అనేది చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. అలానే మీకు వచ్చే సమస్యలను ఎదుర్కొని మీరు మీ జీవితంలో అనుకున్నది సాధించి వ్యాపార రంగంలో కూడా అద్భుతంగా రాణించగలిగేటటువంటి అవకాశం కూడా vrucchika రాశి వారికి తప్పకుండా ఉంటుంది. ఈ vrucchika రాశి వారు మాత్రం ఎక్కడ ఉన్న వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళితే గనక రాశి చక్రంలో ఎనిమిదవ రాశి vrucchika రాశి. విశాఖ నక్షత్రం నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములలో జన్మించిన వ్యక్తులను vrucchika రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఇక vrucchika రాశి వారికి October పన్నెండు, పదమూడు, పద్నాలుగవ తేదీల్లో ఎలాంటి అంశాలు ఉన్నాయి, వీరి యొక్క గోచార ఫలితాలు ఏమిటో తెలుసుకుందాం. అయితే కొన్ని లావాదేవీలతో వీరికి తీరిక అనేది అస్సలు ఉండదు. ఈ సమయం అనేది బిజీ బిజీగా గడిచిపోతూ ఉంటుంది. కొన్ని విషయాలలో వీరు అనుకున్నట్టే జరుగుతాయి. అంటే ఏదైనా అనుకుంటూ ఉంటారు, ఇది ఇలా జరుగుతుంది, ఇలా జరుగుతుందేమో అని ఏదైనా అనుకుంటూ ఉంటే గనక హండ్రెడ్ పర్సెంట్ కూడా అలానే జరి జరిగి తీరుతుంది. అలానే నిలిపివేసినటువంటి పనులు పూర్తి చేస్తారు. ఖర్చులు అధికంగా ఉంటాయి. విలాస వస్తువులు కూడా కొనుగోలు చేస్తారు. పత్రాలు జాగ్రత్తగా పెట్టుకోవాలి. విలువైనటువంటి ఆస్తి పత్రాలు కావచ్చు. ఇతరుల యొక్క విషయాల్లో జోక్యం తగదు. అలానే గుహ మీ యొక్క అంటే గృహం కట్టుకోవాలి, లేదా ఒక కొత్త మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉండాలి, ఒక నూతన గృహం కట్టుకోవాలి అని ఏదైతే మీరు అనుకుంటూ ఉన్నారో అది ఖచ్చితంగా ఈ సమయంలో గృహాన్ని కట్టుకోవటం, అలానే గృహ ప్రవేశం చేయటం, ఇలా నిలిచిపోయిన పనులు ముందుకు వస్తాయి. దానితో పాటు ఈ యొక్క vrucchika రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గృహ యోగం అనేది అధికంగా ఉంది. కానీ ఈ సమయంలో అంటే వీరికి కలిసి రానటువంటి రోజులు, వారాలు ఏంటో కూడా తెలుసుకుందాం. vrucchika రాశి వారికి శుక్రవారం అనేది అంత అనుకూలంగా ఉండదు. కాబట్టి vrucchika రాశి వారు ఏవైనా శుక్రవారం రోజున చేసే పనులు ఉంటే వాయిదా వేసుకోవటం చాలా ముఖ్యమని చెప్పుకోవాలి. మీకు ఏవైనా ముఖ్యమైనటువంటి పనులు ఉంటే గనక ఈ రోజుల్లో వాయిదా వేసుకోవటం అనేది చాలా ఉత్తమం. ఎందుకు అంటే vrucchika రాశి వారికి శుక్రవారం వారాలలో కలిసి రాదు. మాసాల విషయానికి వస్తే ఆశ్వయుజ మాసం అనేది vrucchika రాశి వారికి అస్సలు అంటే అస్సలు కలిసి రాదు. ఈ యొక్క రోజులలో శుక్రవారం రోజు కానీ ఆశ్వయుజ మాసంలో కానీ vrucchika రాశి వారు ఎలాంటి పెద్ద కార్యక్రమాలను మొదలు పెట్టకూడదు. దానితో పాటు ఏవైనా పెద్ద పెద్ద ఎక్కువ మొత్తంలో పెట్టుబడి పెట్టి మొదలు పెట్టేటటువంటి వా అంటే ఏదైనా బిజినెస్ కావచ్చు, లేదా ఏదైనా వ్యాపారం కావచ్చు, ఇంకా ఏదైనా అధిక మొత్తంలో పెట్టుబడి పెట్టేటటువంటి కార్యక్రమాలు ఏవైనా ఉంటే ఆ రెండు రోజుల్లో వాయిదా వేసుకొని మిగతా ఏ రోజు అయినా సరే మీరు చేసుకోవచ్చు. ఎందుకంటే శుక్రవారం అలానే ఆశ్వయుజ మాసం ఈ రెండు కూడా vrucchika రాశి వారికి అసలు కలిసి రావు. మరి సా చిన్న చిన్న వ్యాపారాలు ఏవైనా మొదలు పెట్టచ్చా అంటే మీరు అతి తక్కువ పెట్టుబడితో పెట్టి ఆ రోజు మీ యొక్క గ్రహ బలాన్ని బట్టి, మీ యొక్క పేరు బలాన్ని బట్టి మీకు అనుకూలంగా ఉంది అని ఏవైనా అంటే ఎవరైనా జ్యోతిష్కులు చెప్పినప్పుడు మాత్రమే మీరు ఆ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం ఉత్తమం. ఎందుకు అంటే జ్యోతిష్కుల యొక్క సలహాలు సూచనల మేరకు నడుచుకుంటే గనక కాస్త మీపైన ఉండే శని ప్రభావాలు తొలగిపోతాయి. కాదని మీకు నచ్చిన విధంగా ఎప్పుడు పడితే అప్పుడు మీరు ఎక్కువ మొత్తంలో డబ్బులను పెట్టి ఏదైనా సరే ఒక అంటే అంశాన్ని చేపట్టినా, ఏదైనా ఒక బిజినెస్ని మొదలు పెట్టినా సరే ఆ విషయంలో మాత్రం కాస్త మీకు ఒడిదుడుకులు ఎదురవుతాయి అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఆ విషయంలో కాస్త సమస్యలు అనేవి ఉంటాయని గుర్తుపెట్టుకోండి. కనుక vrucchika రాశి వారు ఈ విషయాలలో జాగ్రత్తగా ఉంటే గనక మీకు అనుకూలంగా ఉంటుంది. ఈ విషయాలలో తప్పకుండా జాగ్రత్త అనేది పాటించండి. ఇక అంతేకాకుండా మీకు ఏదైనా చిన్న చిన్న వ్యాపారాలు తక్కువ పెట్టుబడితో పెట్టేవి అలాంటివి మొదలుపెట్టి సక్రమంగా వ్యాపారాన్ని తెలివితో మీరు నడపాల్సి ఉంటుంది. దానితో పాటు vrucchika రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఏవైనా కొన్ని రహస్యాలను మీరు దాచి ఉంటే గనక, అంటే మీ పర్సనల్ విషయాలు ఏవైనా ఎవరికీ తెలియకుండా దాచి ఉంచినటువంటివి ఈ సమయంలో బయటపడే అవకాశం ఉంది. అంటే బాంబ్ blost అయినట్టుగా ఆ నిజాలు బయటికి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీరు ఏదైనా అంటే మీ ఇంట్లో వారికి తెలియకుండా ఒక మంచి పని ఏదైనా చేసినా, అంటే ఎవరికీ తెలియకుండా ధనాన్ని సేవ్ చేసినా, లేదా ఒక మంచి ఫ్లాట్ తీసుకొని, లేదా ఇన్వెస్ట్ అనేది గోల్డ్ పైన కానీ, లేదా మీరు భూమి పైన కానీ ఇలాంటి వాటిపైన ఇన్వెస్ట్ చేసి చాలా రహస్యంగా ఆ విషయాన్ని కానీ మీరు దాచుతూ ఉన్నట్లు అయితే ఆ నిజం అనేది ఈ సమయంలో బయటికి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇలా vrucchika రాశి వారికి మీరు దాచుకున్నటువంటి పర్సనల్గా మీరు మీరు హార్డ్ వర్క్ చేసి దాచుకున్నటువంటి ధనం ఏదైతే ఉందో దానితో మీరు చేసిన మంచి పని అనేది బయటికి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది vrucchika రాశి వారికి. సాధారణంగా వీరు ఏదైనా అనుకుంటే గనక తప్పకుండా చేసి తీరు తీరుతూ ఉంటారు. అలానే వీరిది చాలా మంచి వ్యక్తిత్వం కూడా. అలానే వీరు అన్నింటిలో కూడా అంటే విద్యాపరంగా చూసుకున్నా, ఒక వ్యాపారాన్ని రన్ చేసే విషయంలో చూసుకున్నా చాలా తెలివిగా చురుగ్గా ముందందులో ఉంటారు అని చెప్పుకోవచ్చు. అలానే ఈ vrucchika రాశి వారు ఆశ్వయుజ మాసంలో కావచ్చు, శుక్రవారం రోజున కావచ్చు, విదేశీ ప్రయాణాలు లేదా ముఖ్యమైనటువంటి ప్రయాణాలు ఏవైనా ఉంటే ఆ రెండు రోజులలో వాయిదా వేసుకోవటమే ఉత్తమం. లేదు ఆ రెండు రోజులు తప్ప మిగతా అన్ని రోజులు కూడా మీకు అనుకూలంగా ఉన్నాయి. అలానే మీ రాశికి అధిపతి అయినటువంటి అంటే గ్రహాన్ని పూజించటం మీకు ఉత్తమమైనటువంటి ఫలితాలను తెచ్చిపెడుతుంది. ఈ రాశికి అధిపతి అయినటువంటి గ్రహాన్ని మీరు పూజించి ఆ గ్రహం యొక్క అనుకూలతని పొందితే గనక ఇక మీకు తిరుగు అనేది ఉండదు. ఇష్టదైవారాధన మేలు చేస్తుంది. ఇక అంతేకాకుండా vrucchika రాశి వారికి ఆరోగ్యం విషయంలో చూసుకుంటే గనక మీకు ఆరోగ్యపరంగా ఏవైనా సమస్యలు ఉన్నా ఈ vrucchika రాశి వారికి ఆరోగ్యం విషయంలో ఏవైనా అంటే కంటికి సంబంధించి కావచ్చు, లేదా స్టమక్కి అంటే కడుపుకి సంబంధించి కావచ్చు, తల నొప్పి వంటివి కావచ్చు, ఇలాంటి సమస్యలతో vrucchika రాశి వారు బాధపడేటటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఇలాంటి విషయాలలో vrucchika రాశి వారు కాస్త జాగ్రత్తగా ఉండాలి, వ్యాయామం చేయాలి, ఆరోగ్యకరమైనటువంటి ఆహార పదార్థాలను తీసుకొని ఆరోగ్యం పైన కాస్త శ్రద్ధను పెట్టవలసి ఉంటుంది vrucchika రాశివారు. అలానే మీకు ఏదైనా కార్యస్థలం అంటే మీరు పని చేసేటటువంటి ప్రదేశాలలో మీకు ఈ సమయంలో అనుకూలంగా ఉంటుంది. మీరు ఎక్కడైతే పని చేస్తూ ఉన్నారో ఆ పని చేసే ప్రదేశాలలో తోటి ఉద్యోగులతో చాలా సరదాగా గడుపుతారు. మీ యొక్క కొలీగ్స్తో కలిసి మీరు ఏదైనా అవుటింగ్ ప్లాన్ కూడా వేసుకునే అవకాశం ఉంది. అంటే కొలీగ్స్తో కలిసి బయటికి వెళ్ళటం కానీ, లేదా ఫ్యామిలీ మెంబర్స్తో బయటికి వెళ్ళటం కానీ, టూరిస్టు వంటివి ప్లాన్ చేసుకోవటం అయితే జరుగుతుంది. మానసిక ప్రశాంతత కోసం ఈ సమయంలో దైవాన్ని ఆరాధిస్తూ ఉంటారు, ఉండాలి కూడా. మీ మీకు వచ్చే ఏదైనా చెడు ప్రభావాలు, నిజానికి ఈ సమయంలో చాలా వరకు vrucchika రాశి జాతకులు చాలా సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. చాలా అంటే చాలా సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. అలాంటి సమస్యల నుండి మీరు బయటికి రావాలి అన్నా, ఇలాంటి సమస్యలు అనేవి తొలగిపోవాలి అన్నా మీ యొక్క జాతకం అనేది మారి మీ జాతకంలో మీకు అన్నీ కూడా అనుకూలించాలి అంటే మీరు చేయవలసింది ఏమైనా ఉందా అంటే మీ యొక్క గ్రహాలను మీరు ఖచ్చితంగా కూడా అనుకూలించుకునేలాగా చేయాలి. మన జాతకం మారి మన గ్రహాలు అనేవి మనకు ఎప్పుడైతే అనుకూలంగా ఉంటాయో ఇక అప్పుడు మనకు తిరుగు లేనటువంటి ఫలితాలు అనేవి ఉంటాయి. తిరుగు అనేది అస్సలు ఉండదు. ఇక మనం ఏ పని చేసినా కలిసి వస్తుంది.
అంతేకాకుండా మనకు గ్రహ బలం అనేది ఉంటే గనక మనకి ఎలాంటి సమస్యలు కూడా పెద్దగా అంటే ఉండవు అని చెప్పుకోవచ్చు. నిజానికి మీరు మరణ వార్తలు కూడా వినే అవకాశం ఉంటుంది. మరణ గండం కూడా వినే అవకా గండం కూడా ఉండే అవకాశం ఉంది vrucchika రాశి వారికి. ఇక ఇలాంటిది కూడా ఇలాంటి వాటి నుండి కూడా మీరు బయటపడాలి అన్నా, లేదా మీకు రాబోయే పెద్ద సమస్య, పెద్ద ఆపద నుండి మీరు బయటపడాలి అనుకున్న ఇష్టదైవారాధన మేలు చేస్తుంది. ప్రస్తుతం అయితే వీరికి వాహన గండం కూడా కనిపిస్తుంది. కాబట్టి వాహనాలు నడిపేవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. వాహనాల విషయంలో కావచ్చు, దూర ప్రయాణాలు చేసేటప్పుడు కావచ్చు, చాలా జాగ్రత్తగా ఉండండి. ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. అలానే మీరు ఉత్తమమైనటువంటి వ్యక్తులుగా పేరుని పొందాలి అనుకున్న, ఉత్తమమైనటువంటి లక్షణాలను కలిగి ఉండాలి అనుకున్న ఖచ్చితంగా ఈ సమయం అయితే చాలా మీకు అనుకూలంగా ఉండాలి అనుకున్నా సరే ఇష్ట దైవారాధన మీకు చాలా మేలు చేస్తుంది. అలానే మీ యొక్క అంటే మీ రాశికి అధిపతిని ఎవరైతే ఉన్నారో, అంటే మీ రాశి యొక్క అధిపతి ఎవరో మీకు తెలియట్లేదు అనుకుంటే గనక తొమ్మిది గ్రహాలను కూడా పూజిస్తే సరిపోతుంది. తొమ్మిది గ్రహాల యొక్క అనుకూలత కూడా కలిగి ఇక మీ యొక్క జాతకం అనేది మారిపోతుంది. తొమ్మిది గ్రహాల యొక్క అనుకూలత అనేది మీపై ఉన్నప్పుడు ఇక మీకు పెద్ద మరణగండం కూడా చిన్న గాయంతో తొలగిపోతుంది. చిన్న గాయం అయ్యి ఇక సమస్య అనేది మానిపోతుంది అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా వాహనాలు నడిపేవారు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక వాహనాల విషయానికి వస్తే గనక వాహనాలు నడిపేవారు మీరు వాహనం నడిపే ముందు ఇష్ట దైవాన్ని ఒకసారి మనస్సులో తలుచుకొని తర్వాత మీరు వాహనాలను నడపడం మొదలు పెట్టాలి. ఇలాంటివి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవటం వల్ల దైవ బలం అనేది మీపై ఉండి గ్రహాలు మీకు అనుకూలించి రాబోయే సమస్యల నుండి బయటికి వస్తారు. ఎవరైతే vrucchika రాశి వారు అధికమైనటువంటి ధన సమస్యతో బాధపడుతూ ఉన్నారో అలాంటి వ్యక్తులు ఈ సమయంలో ధన అంటే మీ యొక్క ధనానికి సంబంధించిన సమస్యలు అనేవి తొలగిపోయి ఇక ఇప్పటి నుండి ధనం అనేది వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఎలా అంటే ఇష్ట దైవాన్ని ఆరాధించటం వల్ల ధన సమస్యలు అనేవి ఖచ్చితంగా తొలగిపోతాయి. ధనానికి సంబంధించినటువంటి సమస్యలు తొలగిపోతాయి. ఆర్థిక పరంగా కూడా చాలా మేలు జరుగుతుంది. ఆర్థికంగా కూడా మీరు ఉన్నతమైనటువంటి శిఖరాలను అందుకుంటారు. అంతేకాకుండా ఈ vrucchika రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరికైనా డబ్బుని ఇచ్చేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండండి. ఈ సమయంలో మీరు ఎవరికి డబ్బు ఇచ్చినా అది ఇవ్వడమే తప్ప ఇక ఇచ్చి మర్చిపోవటమే మేలు. ఎందుకంటే మీరు డబ్బు ఎవరికైనా ఇస్తే ఆ డబ్బు మీకు తిరిగి రావటం అనేది చాలా అంటే చాలా కష్టం. ఇక ఒక్క మాటలో చెప్పాలి అంటే మీరు ఎవరికైనా డబ్బుని ఇస్తే అది మర్చిపోవటమే ఉత్తమం అని చెప్పుకోవచ్చు.
ఎందుకంటే ఆ విధంగా ఈ రాశి వారి యొక్క జాతకం అయితే ఉంది. తద్వారా వీరు ఎవరికైనా ధనాన్ని సహాయం చేసేటప్పుడు పూర్తిగా షూరిటీ సంతకాలను తీసుకోవటం, లేదా మీరు ఎవరికైనా డబ్బును ఇచ్చినప్పుడు పూర్తిగా మీరు ఒక అంటే ఖచ్చితంగా కూడా ప్రూఫ్స్తో సహా తీసుకోవాల్సి ఉంటుంది. సొంత వారే కదా, మనవారే కదా అని చెప్పేసి డబ్బుని ఎలా పడితే అలా అస్సలు ఇవ్వకూడదు. ఇలా చేస్తే మాత్రం మీకు ఆర్థిక పరంగా సమస్యలు అయితే ఎదురవుతాయి. కాబట్టి మీరు ఎవరికైనా డబ్బుని ఇస్తే చాలా జాగ్రత్తగా ఉండాలి. నిజానికి మీరు ఎవరికి డబ్బు ఇవ్వకపోవటమే ఉత్తమం. ఒకవేళ ఇచ్చినా సరే జాగ్రత్తగా షూరిటీ సంతకాలతో చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉండటం చాలా ఉత్తమం. అలానే ఈ యొక్క vrucchika రాశిలో జన్మించిన వ్యక్తులు ఊపిరి తీసుకోలేనంత బాధను అనుభవిస్తున్నా లేదా మీరే అప్పు చేయవలసి వచ్చినా సరే ఆ అప్పు ఇచ్చినటువంటి వ్యక్తులు మీకు ఈ సమయంలో ఆ ఆ యొక్క డబ్బులను అడగటం అంటే స్టార్ట్ చేస్తూ ఉంటారు. దానివల్ల మీకు రుణ బాధలు ఎక్కువైపోతూ ఉంటాయి. మీరు ఇచ్చిన డబ్బు మీకు తిరిగి రాదు. కానీ మీరు ఇవ్వాల్సినటువంటి ధనం విషయంలో మాత్రం మీరు సమస్యలను ఎదుర్కొంటారు. ఇక ఇవన్నీ కూడా మీకు మానసికంగా ప్రశాంతతను లేకుండా చేస్తూ ఉంటాయి. అలాంటి సమయంలో మీరు దైవారాధన చేయటం చాలా మంచిది. దైవారాధన చేయటం వల్ల మీకు ఉండే సమస్యలు తొలగిపోతాయి. ఇక అంతేకాకుండా మీ మనస్సు కూడా చాలా ప్రశాంతంగా మారుతుంది. పరిష్కార మార్గాలు కూడా లభిస్తాయి. కాబట్టి మర్చిపోకుండా vrucchika రాశివారు October పన్నెండు, పదమూడు, పద్నాలుగవ తారీఖుల్లో vrucchika రాశి వారికి జరిగేటటువంటి ఫలితాలు ఇవి. మీరు ఎవరికైనా డబ్బు ఇచ్చే విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలానే దూర ప్రయాణాలు చేసేవారు జాగ్రత్తగా ఉండండి. ఎవరి పర్సనల్ విషయాలలో అస్సలు తలదూర్చకూడదు. అలానే మీరు చేసేటటువంటి వృత్తి యందు మీరు పడుతున్న కష్టం కంటే ఇంకాస్త ఎక్కువగా కష్టం పడితే గనక ఇంకా మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. కష్టపడకుండా డబ్బు రావాలి అనేటటువంటి ఆలోచనను ఫస్ట్ తొలగించుకోవాలి. ఎందుకంటే మీరు ఎన్ని శత విధాలుగా ప్రయత్నించినా ఖచ్చితంగా కూడా అది ఏ రకంగానూ ఫలించదు. ఎందుకంటే కష్టే ఫలి అంటారు పెద్దలు. కష్టానికి తగ్గట్టుగానే ఫలితం ఉంటుందే తప్ప ఏ కష్టమూ చేయకుండా ఫలితం రావాలి అనేటటువంటి ఆలోచన అనేది అది అస్సలు కూడా మంచిది కాదు. మీకు ఏ రోజుకైనా అది ఒక సమస్యను తెచ్చిపెడుతూ ఉంటుంది. కాబట్టి కష్టపడి సంపాదించడానికి ప్రయత్నించండి. ఇక తెలుసుకున్నారు కదా, October పన్నెండు, పదమూడు, పద్నాలుగవ తారీఖుల్లో vrucchika రాశి వారికి ఏ విధమైనటువంటి గోచార ఫలితాలు ఉన్నాయని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.